మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరడ గ్రామ పంచాయతీ పరిధిలోని చెరుకు బాలయ్య గార్డెన్స్ లో నిన్న జరిగినటువంటి విజయోత్సవ సభలో కేటీఆర్ మరియు మల్లారెడ్డి మాటలని ఖండిస్తూ ఈరోజు కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు కరి రాజేష్ ప్రెస్ మీట్ ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా ప్రభుత్వం వచ్చి నెల కూడా కాలేదు, అప్పుడే మీరు ప్రభుత్వాన్ని కూలగొడతామని రాజ్యాంగాన్ని మీరు అవమానించినట్టు మాట్లాడుతున్నారు. ప్రజలు మీ యొక్క భూ కబ్జాలని, దౌర్జన్యాలను చూసి మాకు పాలన అవకాశం ఇచ్చి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టారు. మీకు సిగ్గుశరం ఉండాలి. మేము పని చేయకపోతే వాటి గురించి ప్రతిపక్షంగా మాట్లాడండి, ధర్నాలు చేయండి, అంతేకాని అనవసరమైన మాటలు మాట్లాడకండని ఘాటుగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Congress party working president Baburao, Chowdara గ్రామ అధ్యక్షుడు కట్ట ఆంజనేయులు, సామల అమర్, బాలరాజ్, కందుల కుమార్, భోజిరెడ్డి, దాదిరెడ్డి, అనిల్ కుమార్, వెంకటేష్ యాదవ్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు వినోద్, క్రాంతి, శ్రీమంత్ రెడ్డి, సిద్ధగోని నరసింహ, గోపు బాలయ్య, దామోదర్ రెడ్డి, నక్క నరసింహ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అరవై ఐదు సీట్లతోటి ప్రభుత్వం ఏర్పాటైంది. ఇది ప్రజలు ఇచ్చిన స్వచ్ఛమైన పార్టీకి మెజార్టీ. ఆ మంత్రి కేటీఆర్ కానీ మల్లారెడ్డి కానీ సిగ్గు శరం ఉంటే వానికి నేను ఇట్లనే మాట్లాడితే ఎందుకు చెప్తున్నానంటే ఒక రాజ్యాంగాన్ని కించపరిచినట్టుగా మాట్లాడద్దు. ఎందుకు చెప్తున్నా అంటే ఐదేళ్ళకు ఒకసారి ఎలక్షన్, ప్రభుత్వం ఏర్పడి నెల కాలేదు అప్పుడే మొదలుపెట్టిండు, ప్రభుత్వం కూలిపోతుంది. ఇది ప్రజలు ఇచ్చిన తీర్పు. వానికి సిగ్గులేనని కేటీఆర్ అని చెప్తున్నా, ప్రజలు ఇచ్చిన తీర్పు ఇది. ఆ తీర్పును ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో వాటిని నెరవేర్చకపోతే వాటి మీద ధర్నా చేయండి, ప్రజల తరపున పోరాడండి. మీకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చిన ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు కాబట్టి మీరు అట్లా మాట్లాడాలి. కానీ ప్రభుత్వాన్ని కూల్చేస్తాం, మాకు దోచుకున్న ఖజానా తక్కువైందని, మీకు మీకు దోచుకున్న ఖజానా తక్కువైందని ఈ ప్రభుత్వాన్ని కూల్చేస్తాం అనడానికి నీకు సిగ్గు శరం ఉందని చెప్పి నేను కేటీఆర్ను సవాల్ చేస్తూ ఉన్నాను. టీఆర్ఎస్ నాయకులందరినీ కూడా నేను సవాల్ చేసి మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే అంటే మీరు మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కొంటున్నాం అన్నట్టుగానే మీరు మీ వ్యవస్థ ఉన్నదని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈరోజు మీరు అధికారం వచ్చి పదేళ్లలో ఉన్నారు, ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇచ్చిర్రా? ఒకరికైనా కొత్త పింఛన్ ఇచ్చిర్రా? ఎక్కడైనా మీరు రైతు బంధు, అది దళిత బంధు అన్నారు, బీసీ బంధు అన్నారు, ఒక రేషన్ కార్డు లేదు, ఒక పింఛన్ లేవు, డబుల్ బెడ్రూమ్ కట్టియలేదు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక ఉద్యోగాలు ఇవ్వలేదు, ఇట్లా ఎన్నో హామీలు చేయకపోగా ఈరోజు రాష్ట్రంలో అనేకమైన హామీలతో ప్రజలకు అందుబాటులో ఉండాలనే ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఇంకొకసారి కూల్చేస్తామని మాట్లాడితే బిడ్డ మీరు ఖబర్దారని తరిమి కొడితే ఈ యొక్క రాష్ట్రం నుంచే మీ యొక్క బీఆర్ఎస్ను తరిమి కొట్టబోతున్నామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాను. అదేవిధంగా నీవు మా సుధీర్ రెడ్డి గారి మీద మాట్లాడినావు, జంగయ్య యాదవ్ మీద మాట్లాడినావు. నేను నీకు ఒక సవాల్ విసురుతున్నా, గ్రేటర్ హైదరాబాద్లో ఒక్కొక్క టీఆర్ఎస్ ఎమ్మెల్యే అరవై డెబ్బై వేల మెజార్టీతో గెలిచిండు. అదే మల్లారెడ్డి ముప్పై రెండు వేలకే పరిమితమైంది. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. దాని మీద ఒక సిగ్గులేడు మంద సంజీవ్ రెడ్డి మాట్లాడతాడు. నీ దగ్గర నీ సంజీవ్ రెడ్డికి సవాల్ చేస్తున్నా, నీ దగ్గర బోడుప్పల్లో మేయర్ నువ్వే, చైర్మన్ మీ పార్టీ, నీకు ఇరవై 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 ఆరు మంది కార్పొరేటర్ ఉన్నారు, నీకు సేమ్ కన్యా వచ్చినాయి, మరి మాకు కూడా అన్నీ వచ్చినాయి. అదే పీచర్లో మాకు ఒక్క కార్పొరేటర్ లేడు. ఆ దర్గా దయాకర్ రెడ్డి మాట్లాడతాడు. ఆయన మా కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ మల్లారెడ్డి మూటలకు అమ్ముడు పోయిరు, మీరు చెంచాగిళ్ళకు అమ్ముడు పోయిరు. అదే సుధీర్ రెడ్డి ఉన్నప్పుడు మీకు వార్డు మెంబర్ కానీ ఉప సర్పంచ్ కానీ అదేవిధంగా మీరు ఒక స్థాయికి ఎదిగిర్రు. అదే మీరు మల్లారెడ్డి దగ్గరికి ఏమంటే పోయిర్రు, మీరు అక్కడ మీ నీ ముఖానికి దర్గా దయాకర్ రెడ్డికి అక్కడ చైర్మన్ టికెట్ కూడా ఇవ్వలేదు. అదే ఇవ్వకపోగా చైర్మన్ టికెటే కాదు, ఇంకా నీకు కౌన్సిలర్ టికెట్ ఇవ్వలేదు. ఈ రెండు నెలల్నే అనేకమైనటువంటి ప్రశ్నలతో కూడుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి వాళ్ళిద్దరు పోయి చెప్పడం జరిగినది. మేము ఎమ్మెల్యే లేకున్నా ఈ మేడ్చల్ నియోజకవర్గాన్ని భారీ ఎత్తున అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో వాళ్ళందరూ కూడా ఈరోజు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మేమంతా కూడా వారికి అంటే దర్గా దయాకర్ రెడ్డి కానీ మంద సంజీవ్ రెడ్డి కానీ మల్లారెడ్డికి బ్రోకర్గా తయారయ్యి మీరు పైసలు తీసుకొని వ్యవస్థను నడుపుతూ ఉన్నారు. అదే సుధీర్ రెడ్డి తన ఉన్నప్పుడు మీకు ప్రజలకు సేవ చేయడానికి ఒక పదవి ఏర్పడ్డది. అదే మల్లారెడ్డి దగ్గరకు పోయినాక మీరు మూటలు మోస్తాందుకు ఆ మూటలకే మీరు తీసుకుంటానికే పనికొచ్చారని చెప్పి కూడా ఇది నిజం కాదా అని చెప్పి నేను సవాల్ చేసి మాట్లాడుతూ ఉన్నాను. అదేవిధంగా మేడ్చల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో నైంటీ నైన్ పర్సెంట్ సర్పంచులు మీరున్నారు, మా సర్పంచులు మీరే కలుపుకున్నారు, కౌన్సిలర్లు మీరే, చైర్మన్లు. మేడ్చల్ నియోజకవర్గం అంతా నైంటీ పర్సెంట్ ప్రజాప్రతినిధులతో టీఆర్ఎస్ పార్టీ నిండిపోయి ఉన్నది. అయినప్పటికీ ఎలక్షన్లో జంగయ్య యాదవ్ గారు మీతో పోటీపడి ఆర్థికంగా మీరు రెండు వందల నుంచి మూడు వందల కోట్లు ఖర్చు పెట్టినా కేవలం మేము ముప్పై రెండు వేల ఓట్లతో మేము ఓట ఓటమి పాలైన మాట ఓటమిని గౌరవంగా ఒప్పుకుంటున్నాం మేము. కానీ మీరు జంగయ్య యాదవ్ దొంగ అని, సుధీర్ రెడ్డి ఏం చేయలేదని మీకు ఒకటి చెప్తున్నాను. సుధీర్ రెడ్డి గారు మేడ్చల్ నియోజకవర్గంలో ఈ యొక్క విజయాన్ని తన భుజస్కంధాలపై వేసుకొని నడిపించిన మాట వాస్తవం. ఇప్పుడు కూడా చెప్తున్నాం బిడ్డ, మేము మిమ్మల్ని ఉత్సాహపించినాం. మీ మీ టీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులను మేము అడిగినాం, పార్టీలకు జైలు ఒక్కొక్కరిని బెదిరించినామంట, అది అన్నమాట. ఆయన ఆయన తయారు చేసినట్ట ప్రజాప్రతినిధులు ఉన్నారు కాబట్టి, వ్యవస్థ ఉంది కాబట్టి అడిగినాం. ఈరోజు పది పదేళ్ల క్రితం ఇది ఒక తెలుగుదేశం కచ్చికోట, కాంగ్రెస్ కచ్చుకోటగా ఉండే రెండు పార్టీలే ఉండే. ఏనాడైతే సుధీర్ రెడ్డి గారు కా బీఆర్ఎస్లో చేరిరో ఆ రోజు ఆయన ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ మరి అక్కడి నుంచి మీరు అదే మల్లారెడ్డి తొంభై వేల మెజార్టీతో గెలిచిండు. మరి మీరు అభివృద్ధి చేసి ఉంటే ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా, మల్లారెడ్డి ఎమ్మె ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా, ఆయన అనుచరవర్గం మేడ్చల్ మొత్తం నిండిపోయి ఉంది కదా, మీరు ముప్పై రెండు వేలకి ఎందుకు గెలిచిర్రు? మీరు లంగలు దొంగలు కాబట్టేగా మీ మెజార్టీ తగ్గింది. అదే కాకుండా అదే కాకుండా మరి ఎన్నికలలో ఆరు నెలల ముందుగా మీరు గుడ్లకు డబ్బులు ఇచ్చి ఎక్కడెక్కడ విపరీతంగా ఏ ఒక్క ఓటర్ను పోకుండా ఏ కుల సంఘాలను పోకుండా మీరే చెప్పుకున్నారు. కోట్లాది రూపాయలు మీరు పంచినప్పటికీ కూడా మిమ్మల్ని ముప్పై రెండు వేలకే మేము పరిమితం చేయగలిగినాం. మీకు మాకు వాస్తవంగా మల్లారెడ్డి విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి గెలిచిన మాట మీ బీఆర్ఎస్ నాయకులకు తెలుసు. మల్లారెడ్డి ధైర్యంగా చెప్పుకున్నాడు. గెలిచిన రెండు నిమిషాలు కాలేదు కాంగ్రెస్లో పోతాను, కాంగ్రెస్లో క్లూ కడితే కూడా మేము ఆ దొంగలు రాణిస్తలేము. దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఇంకొకసారి సుధీర్ రెడ్డి గారి నుంచి కానీ జంగయ్య యాదవ్ గారి నుంచి మాట్లాడితే బిడ్డ ఈ మేడ్చల్ నియోజకవర్గాన్ని మిమ్మల్ని తరిమి కొడతామని చెప్పి కూడా మిమ్మల్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. మరొక ఆయన మాట్లాడిండు, ఆయన ప్రతాప్ సింగాలో రెండు వందల యాభై మూడు వందల ఓట్లు తక్కువ వచ్చినాయని. అరే సిగ్గు తప్పినోడా, మేము ప్రతాప సింగారమో లేకపోతే ఒక ఘట్కేసర్ రూరల్ మండలంకో పరిమితమై కొట్లాడలే. మేడ్చల్ నియోజకవర్గం స్థాయి మొత్తం కొట్లాడినాం. కేవలం ప్రతాప సింగారంలో రెండు మూడు వందల ఓట్లు మెజార్టీ తెచ్చుకోవాలని మీరు కక్షపూరితంగా ఓటుకు ఐదు వేలు పదివేలు ఇచ్చుకుంటూ కేవలం మీరు ఒక వార్డు ఒక ఊరికి పనిచేసి మీరు దాన్ని బూచిగా చూపించారు. కానీ మేము ఇప్పటికైనా చెప్తున్నాం, మేము సుధీర్ రెడ్డి గారు ఆయన వర్గం కొంచెమే రావచ్చు, కానీ మా మా కాంగ్రెస్ పార్టీ బలగమంతా కూడా విపరీతంగా పనిచేసి ఇంకొక కొద్ది మా కొన్ని తప్పుదల వల్ల మేము ఓడిపోయినాం తప్పే మల్లారెడ్డిని చిత్తుగా ఓడించే అధికారం మాకు వచ్చేది. ఇప్పుడు కూడా చెప్తున్నాం, మల్లారెడ్డి అల్లుడు ఎమ్మెల్యే, ఆయన ఎమ్మెల్యే అని సిగ్గు లేకుండా ఆయన సపోర్ట్లు కొడుతున్నారు. వాని కొడుకు మళ్ళీ ఎంపీపీ అంట, అది ఎంపీ అంట. రేపు ఆయన కొడుకు ఎంపీ అవుతాడు, కోడళ్ళు ఇంకో కార్పొరేషన్ పెడతాడు, బిడ్డను ఒకరిని పెడతాడు, లేదా కొడుకును ఒకరిని పెడతాడు. వాడి దగ్గర పైసలు ఉన్నాయి కాబట్టి ఆ పైసలతో ఓటు వానికే శంషగిరి చేయరా మీరు? చెంచాగిరి చేస్తే మీ పార్టీ మీరు ఇచ్చుకొని చేయరు. కానీ మా నాయకుల తెరుగు వచ్చి మా నాయకుల మీద ఏమైనా మాట్లాడితే బిడ్డ ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాను. ఒకవేళ మా నాయకుడు ఏదైనా తప్పు చేసి ఉంటే మీరు ఏ ఏ చౌరస్తా మీద కూర్చుంటారో చెప్పండి. ఈ పదేళ్ల కాలంలో భూములు కబ్జా పెట్టారు, పార్కులు కబ్జా పెట్టారు, ప్రభుత్వ భూములు అమ్ముకున్నారు. మల్లారెడ్డి ఆయన అనుచరులను ఎవరిని వదిలిపెట్టేది లేదు. తప్పకుండా మీ మీద కేసులు పెట్టిస్తాం, మీరు ఇట్లా అమ్మినటువంటి అన్ని బయటకు తీస్తాం, మిమ్మల్ని వదిలిపెట్టేది లేదని చెప్పి కూడా మేము ఈ ఈ సందర్భంగా మీకు సవాల్ చేస్తా ఉన్నాం. గత పదేళ్ల కాలంలో మీ ప్రభుత్వమే ఉంది. మా నాయకులు ఎవరైనా తప్పు చేసి ఉంటే మీరు జైల్లో పెట్టి మనం అప్పుడు కూడా ప్రతిపక్షంలో ఇదే బెదిరించి మా ఇదే విధంగా ప్రశ్నించి మాట్లాడినాం. అప్పుడు కూడా మా మా కాంగ్రెస్ నాయకులు ఎవరు వెనుకపోలేదు. ఇదే క్యాడర్తోని మేము ఎంపీ అయిన రేవంత్ రెడ్డి గారిని మేము ఇక్కడ మెజార్టీతో గెలిపించినాం.
మరి ఇప్పుడు కూడా ఎంపీ సీటు మేము భారీ మెజార్టీతో టికెట్ ఎవరికి ఇచ్చినప్పటికీ మేము భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తా ఉన్నాం. అదే సుధీర్ రెడ్డి గారి విషయం ఇంకొకటి చెప్తున్నాను. మీరు సుధీర్ రెడ్డి గారి మీద చాలా ఇదిగా మాట్లాడుతున్నారు, జంగయ్య యాదవ్ని పెట్టుకొని దొంగలు మాట్లాడుతున్నారు. బిడ్డ మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకున్నారు, మీరు దొంగలు రా అని చెప్పి మాటకు మాట చెప్తున్నా. మీరు దొంగలు, మీ పార్టీ దొంగది, మీ నాయకులు దొంగలు, ప్రభుత్వ ప్రజలను మోసం చేసింది మీరు, ప్రజల ఆస్తులు అమ్ముకున్నది మీరు అని చెప్పి కూడా నేను సవాల్ చేస్తా ఉన్నాను. అదే సుధీర్ రెడ్డి గారు ఈ టికెట్ జంగయ్య యాదవ్ డిక్లేర్ చేసినప్పటికీ కూడా ఎలాంటి పైసలు ఆశించకుండా, ఎలాంటి పదవి ఆశించకుండా వచ్చిండు. మేము కూడా ఈ యొక్క మేడ్చల్ నియోజకవర్గం నాయకులమంతా ఎంపీగా పోటీ చేయమని మేము సుధీర్ రెడ్డి గారిని మేము మేము అడుగుతా ఉన్నాం. కానీ అది కాదు, మనం పోటీ చేసేది కాదు అని చెప్పి ఆయన పక్కకుండి ఈ మేడ్చల్ నియోజకవర్గం అభివృద్ధి కోసం జంగయ్య యాదవ్ జంగయ్య యాదవ్ కానీ సుధీర్ రెడ్డి కానీ ఈ యొక్క మేడ్చల్ నియోజకవర్గానికి రేషన్ కార్డులు కావాలి, పేదలకు ఇండ్లు కావాలి, రోడ్లు లేవు, ఇంజనీరింగ్ కాలేజీలు లేవు, ఇలాంటివన్నీ కూడా బావలు ఎమ్మెల్యేగా లేకుండా మనం అధికారంలో ఉన్నాం. మనకు దగ్గరగా రేవంత్ రెడ్డి గారు సుధీర్ రెడ్డి గారికి తమ్ముడవుతాడు. మరి అదేవిధంగా జంగయ్య యాదవ్ గారు కూడా చాలా దగ్గర మనిషి కాబట్టి ఈ మేడ్చల్ నియోజకవర్గ నిధులు తెచ్చి అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో పది కోట్ల రూపాయలు మరి సీఎం గారు వీళ్ళు అడగగానే మా నియోజకవర్గానికి కేటాయించారు. నీకు సిగ్గు లేకుండా నేను నీ ఆస్తులు కాపాడుకోవడానికి నువ్వు ఎప్పుడు నీ పార్టీలో చేరుతా నీ పార్టీలో చేరుతా అని కాంగ్రెస్ గాంధీ భవన్ కాడికి నువ్వు లైన్ కట్టి నువ్వు సిగ్గు లేకుండా నువ్వు నీ అల్లుడు, అది నీ పార్టీ కార్యకర్తలు కూడా తెలుసు. ఇంకో విషయం చెప్తున్నా, ఇక్కడున్న చైర్మన్లు కానీ కౌన్సిలర్లు కానీ మీ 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 పార్టీలో ఉండి మీరుంటారు. మరి మా నాయకుడి దగ్గరికి ఎందుకు వస్తున్నారు? అదే సుధీర్ రెడ్డి గారి దగ్గరికి, అదే జంగయ్య యాదవ్ దగ్గరికి రోజు ఇంట్లోకు ప్రదక్షిణలు ఎందుకు చేస్తున్నారు? దర్గా రెడ్డి పోయి సుధీర్ రెడ్డిని కలవలేదా? జక్క వెంకరెడ్డి పోయి సుధీర్ రెడ్డి కలవలేదా? బండారు సీని పోయి సుధీర్ రెడ్డి కలవలేదా? జంగయ్య యాదవ్ని కలవలేదా?
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. మూడు కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny side bakers. Door delivery కోసం సంప్రదించవలసిన phone number nine nine eight five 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 seven six nine nine.
మొత్తం మన ఓన్ మేడ్. ఇందులో డాల్డా కానీ ఇట్లాంటివి ఏమి ఉండవు. ప్యూర్ గీతో చేసిన బిస్కెట్స్ అన్నట్టు. చాలా బాగుంటుంది టేస్ట్.
అట్లా ఒక్కొక్క ఐటమ్ అట్లా.
ఇవి చాలా రకాలుగా ఉన్నాయి సార్.
ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టేస్ట్ ఉంటాయి, ట్వంటీ ఫ్లేవర్స్ ఉంటాయి బిస్కెట్లు కూడా. ఇది వచ్చేసి చాయ్ బిస్కెట్లు, ఉస్మాని బిస్కెట్లు అంటారు కదా, ఉస్మాని బిస్కెట్ ఇది చాలా బాగుంది. ఇది chocolate plus chips, choco chips, oats biscuits, oats sugar free, sugar free, moon biscuits, butter almond, బటర్తో చేసిన almond sticks, chocolate almond, chocolate almond, chocolate plus kaju,
ఓహో, sugar free. ఇవన్నీ ఏంటి పైన?
chai biscuit, curry biscuit.
Okay, next cakes.
మన దగ్గర నలభై తొమ్మిది ఫ్లేవర్లు ఉంటాయి అన్న, యాభై ఫ్లేవర్లు ఉంటాయి cakes. Chocolate almond, Kit Kat, mango pastry, chocolate vanilla, red velvet, white forest, strawberry, blueberry, black forest, butterscotch, dry fruit, chocolate truffle, chocolate chip, butterscotch, black forest.
ఈ బ్రెడ్స్ ఇన్ని రకాలు ఉన్నాయి సార్.
Atta bread అనేది brown bread, milk bread, sandwich bread, sandwich bread అన్న. మనం ఇంట్లో బర్గర్లు చేసుకోవడానికి మనం బయటకు వెళ్ళవలసిన బర్గర్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఇక్కడ బర్గర్ తినవచ్చు, ఇంటికాడ బర్గర్ తినవచ్చు. పావు బన్, ఇక్కడ పావు తినొచ్చు, ఇంటికాడ పావు తినొచ్చు.
బాబాజీ అంటారు.
పావు బాజీ, పావు బన్.
ఇవేంటి సార్ అవేంటి?
పిజ్జా బేస్ అన్న, ఇక్కడ పిజ్జాలు తినొచ్చు, మన దగ్గర పిజ్జా లైవ్ పిజ్జాలు ఉన్నాయి.
పిజ్జా.
ఇంటికాడ కూడా పిజ్జా తినొచ్చు.
అంటే ఇంటికాడ ఏం చేయాల్సిన అవసరం లేదేగా.
ఇంటికాడ తినే పైన స్టఫ్ వేసుకోవాలి, ఓన్లీ పెట్టుకొని తీసుకుని తినాలి. కప్ కేక్స్ అన్న, నాన్ వెజ్ స్నాక్స్ అండి. నాన్ వెజ్కి వెజ్కి సెపరేట్ సెపరేట్ డిస్ప్లేస్ ఉంటాయి, మిక్సింగ్ ఉండదు అసలు. సాటర్డే ఇలా చేసి వెజిటేరియన్స్కి ప్యూర్ వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్స్కి ప్యూర్ నాన్ వెజిటేరియన్.
ఇక అధికారం పోయింది, మన కబ్జా పెట్టిన అని బయటకు వస్తాయి, ప్రజలు తరిమి కొడతారు. సిగ్గు లేకుండా దొంగ చేసేది మీరు. ఇలా కేటీఆర్ వచ్చిండని వేదిక మీద మైకులు పట్టుకొని మాట్లాడితే కాదు బిడ్డ, మీరు గతంలో ఉన్న వ్యవస్థను తెలుసుకొని మాట్లాడండి, తెలుసుకొని పనిచేయండి. ఇంకొకసారి మా నాయకుల తెరువచ్చి మా నాయకుల మీద ఏదైనా మాట్లాడితే బిడ్డ ఖబర్దార్ అని చెప్పి మిమ్మల్ని నేను హెచ్చరిస్తా ఉన్నాను.
మీ ఈ మీ హెచ్చరిక మల్లారెడ్డికా, కేటీఆర్కా, లోకల్ నాయకులకా?
కేటీఆర్ కానీ మల్లారెడ్డి కానీ లోకల్ నాయకులను కూడా హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఈ నాయకులంతా ఇవాళ విలేకరులు కానీ ఇక్కడ ఉన్న ప్రజలు కానీ లీడర్లు కానీ నేను ఒకటి అడుగుతున్నాను. ఏదైతే సుధీర్ రెడ్డి గారు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారో ఆయన ఉండగానే వీళ్ళంతా లీడర్గా ఎదిగారు. వాళ్ళ నాయకత్వంలో టీఆర్ఎస్లో పనిచేసారు. ప్రజలకు టీఆర్ఎస్ పార్టీ దగ్గరగా పనిచేస్తలేదు, ప్రజలకు ఇబ్బందులు చేస్తుందనే అక్కడ ఉన్న సుధీర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఆయన వెంబడి ఇష్టం లేకుండా రాకుండా ఎవరిని మనలే కదా. ఇవాళ సుధీర్ రెడ్డి మీద, జంగయ్య యాదవ్ మీద దొంగ లంగాలు మాట్లాడుతున్నారు కదా, అది తప్పు కదా అని నేను ప్రశ్నిస్తున్నాను.
మల్లారెడ్డి మీ పార్టీలోకి వస్తుంటే వ్యతిరేకిస్తారా మీరు?
హండ్రెడ్ పర్సెంట్ ఎందుకు వ్యతిరేకిస్తామంటే మల్లారెడ్డి పార్కులు, గవర్నమెంట్ ల్యాండ్లు కబ్జాలు పెట్టి ఆయన యొక్క కాలేజీ నిర్మించుకుంటూ ఆయన ఆస్తు పెంచుకోవడానికి ఆయన పనికొస్తాడు తప్ప ప్రజానాయకుడు కాదు, ప్రజల గురించి మాట్లాడే వ్యక్తి కాదు.
ఎందుకు?
ఎక్కడైనా ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఎన్నడైనా ఏదైనా ఒక సమస్య మీద మాట్లాడిండా? మీరు ఒకసారి చెప్పండి. తన ఆస్తులు ఆయన కాపాడుకోవడానికి తప్ప ఇంకోవడానికి పనికిరాడు.
అంటే ఇప్పుడు మీ
సుధీర్ రెడ్డి ఏమో నా తమ్ముడు అని చెప్పుకుంటే రేవంత్ రెడ్డి తప్పయింది. మరి ఈ బద్మాష్ గాడు మేము ఇద్దరం దోస్తులు అని చెప్పుకున్నాడు కదా, నాలుగు సార్లు పేపర్లు వచ్చింది అంటే వాడు మాట్లాడేది కరెక్టా? ఇదేనా?
ఒక్కటి ఆరు పథకాల కోసం ఎంపీలకు సెంటర్లో మనము తెచ్చుకోవాలంటే ఎంపీలకు పోటీ
ఇక్కడ గవర్నమెంట్ ఉంది, అక్కడ కూడా మన గవర్నమెంట్ రావాలని అన్నాడు.
ఉండ ఉంటే బాగుంటుందని సీఎం గారు మాట్లాడుతున్నారని దానికోసం నిన్న కేటీఆర్ మాట్లాడిండు.
ఒక మాట చెప్తానండి ప్లీజ్. ఈరోజు ప్రాంతీయ పార్టీల వ్యవస్థ లేదు. ఈరోజు బీజేపీ అధికారంలో ఉంది సెంటర్లో, ఈడ మేము కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈడ ఉన్న సరే ఐదుగురు ఆరుగురు కానీ పది మందికి పది మంది పదిగా పదహారు మందికి పదిహేడు మందికి పదిహేడు మంది ఎంపీలు టీఆర్ఎస్ఎల్ గెలిచినా ఏం చేస్తారని మోడీ గానికి అమ్ముడు పోతారు. ఆడ పోయి కో ఐదు కోట్లకో పది కోట్లకో ఒక్కొక్కరిని అమ్ముకుంటాడు. కేసీఆర్ చేసే పనే అది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో కూడా అధికారంలోకి రాబోతున్నది. ఇలా ప్రజలంతా కాంగ్రెస్ వైపు ఉన్నారు.
ఆ మాట కూడా అన్నాడు మల్లారెడ్డి, మీకు మిండెడు ఉన్నాడాడ చెవులు విండుతాడు మోడీ, చెవు చెవులు విండుతాడు, మీ ఎంతమంది ఎంపీలు గెలిచినా కూడా మీ చెవులు విండుతాడు అని చెప్తుండు.
ఎవడు ఎవరికి ఆ మంచిగానే చెప్పిండు. ఎందుకంటే వీని విన్నాడు కదా, కేసీఆర్ది కేటీఆర్ది మల్లారెడ్డి గారిని విన్నాడు కదా మంచిగా, ఆయన ఈయనకి అర్థమైంది కదా. అదేనా మాట్లాడేది రాజ్యాంగం? వాడు వింటాడు వీడు వింటాడు, ఇదేనా? ఇప్పుడు కేంద్రంలో మళ్ళా కేంద్రంలో మోడీ ఉంటేనేమో అంటే ఈయన కూడా మోడీ కోటేయాలని కదా వాడు చెప్పేది.
ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు? ఎమ్మెల్యే ప్రభుత్వం ఏది ఉంటే సర్పంచ్ నుంచి వాళ్ళు గెలిపి అన్నారు, అంతే కదా వాళ్ళ వ్యవస్థ. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇప్పుడు రేపు గెలిచేదంతా కూడా కాంగ్రెస్ గెలవాలి కదా. అంటే దమాక్ పని చేస్తారు వాళ్ళకు, పదేళ్ళని దోసుకొని తిన్నారు కదా. ఈరోజు ఎక్కడ జైలుకు పోతామని దమాక్ పని చేయకుండా మాట్లాడుతున్నారు.
అంటే మొన్న సీఎం గారు మాట్లాడింది ఏంటంటే ప్రెస్ మీట్లో ఈ సెంట్రల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తేనే ఈ ఆరు హామీలు హామీలు అమలు చేస్తామని చెప్పి చెప్పారు.
ఇప్పుడు ఒక్కటి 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 అండి, ఇప్పుడు ఏదైనా ఇలా మేము గ్యారంటీలు ఇచ్చినాం వాస్తవంగా. ఈరోజు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ సరే వస్తుందని అంటాం, వస్తుంది, వేయాలి. ఇప్పుడు ఇక్కడ కూడా మేము మా పదహారు సీట్లకు పదహారు సీట్లు రెండు మూడు అటో ఇటో మేము గెలిస్తే నిజంగా కూడా మీ అందరికి తెలుసు, కేంద్రంలో ఇగో ఇన్ని సీట్లు వచ్చినాయి, కేంద్రంలో అధికారంలో కూడా ఉంటే కూడా ఇంకెక్కువ వస్తాయి. ఇప్పుడు ఉదాహరణకు చెప్పిన ఈడ మాకు ఎమ్మెల్యే లేడు, అయినా మా పార్టీ అధికారంలో ఉంది. ఈరోజు వజ్రేష్ యాదవ్ కానీ సుధీర్రెడ్డి కానీ అరే ఎందుకు ఇది మన ప్రాంతం మన ప్రజలు అని కలుస్తున్నారు. వీళ్ళు ఏం హోదా లేకున్నా ఈరోజు అక్కడి నుంచి డబ్బులు తెస్తున్నారు. అదే ఇంక ఎమ్మెల్యే ఉంటే ఇంకా పది కోట్లు ఎక్కువ వచ్చేది కదా. అంతా కొంచెం అటు ఇటు ఉంటుందేమో కానీ అంతే ఉండదు కదా. అధికారులు ఉన్నాం కాబట్టి మా పనులు మాకు అవుతున్నాయి కదా. నువ్వు వాళ్ళే చెప్తున్నారు మాకు అధికారులు మా మాట విన్నారు, అది విన్నారు. మల్లారెడ్డి కూడా అన్నాడు, మీరు మీరు వినుంటారు. అంటే నేను ఏమంటున్నా అంటే మేము ఎక్కువ సీట్లు గెలిస్తే మరింతగా అభివృద్ధి వస్తుంది. ఓటమి చెప్పే అంత స్థాయి నాది కాదు. కానీ మా రేవంత్ రెడ్డి గారు మీరు చూస్తున్నారు, యాభై వంద రోజులు యాభై రోజులు వెళ్ళింది. వంద రోజుల పరిపాలనలో రెండు గ్యారెంటీలు అమలు చేసినాం. మూడో దాని మీద కూడా ఆలోచన చేసి ఈ నెల రోజులలో కూడా అన్ని ఖచ్చితంగా అమలు చేస్తాం, అందులో ఎలాంటి డౌట్ లేదు.
అంటే ఆరు గ్యారెంటీలే కాదు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు, దాన్ని ఏంది అని అన్నాడు.
ఇగో ఒక మాట చెప్తాను, నాలుగు వందలు కాదు ఆరు వందలు ఇచ్చినామని చెప్పు ఆ సోడిగానికి. ఆరు వందల హామీలైనా ఏడాది తర్వాత మాట్లాడమను, వాడు ఏం మాట్లాడతాడు. ఇప్పుడు కేసీఆర్ ఏరు పడ్డగానే ఆగవా ఇప్పుడే సంసారం అయింది ఆరు నెలలు కానీ అన్నాడు ఆనాడు అందరితో. మరి ఈరోజు మేము ఇప్పుడు వాడు ఊడ్చిపెట్టిన వాడిని అంత వ్యవస్థను ఖరాబు చేసిపోయిందా అని ఇప్పుడే కదా యాభై రోజు యాభై రోజులు రెండు అయితే అమలు చేసినాం కదా. ఎందుకు అమలు చేయకుండా ఓడిస్తారు మమ్మల్ని. మేము అమలు చేయకుంటే నెక్స్ట్ ఐదేళ్ళలో మీరు ఓన్లీ ఎలక్షన్లో ఓడిస్తారు కదా మమ్మల్ని. జనంకు మేము జవాబుదారితనం జవాబు. నేను ఒక టీఆర్ఎస్లో ఒక డిమాండ్ చేసిన, అరే సిగ్గు తప్పిన వాళ్ళ మీ మాజీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మీరు ప్రజల తరపున కొట్లాడుండ్రి. మా ఎమ్మెల్యేలు గుంజుకోవని ఈ ప్రభుత్వం ఎప్పుడు పడిపోతుందో సమస్య కాదు, మీరు ప్రజల తరపున కొట్లాడండి, ప్రజల హామీలపై నిలదీయండి, నేను ఒప్పుకుంటా. ఒక విషయం చెప్తున్నా అండి, ఒక్కరికన్నా ఉద్యోగం వాళ్ళే ఇంటికో ఉద్యోగం ఇస్తాను అధికారులకు వచ్చిరుగా, ఇచ్చిరా నువ్వే చెప్పు. మళ్ళా అది ఏం చెప్పిర్రు హుజురాబాద్లో వాళ్ళే తెచ్చిర్రు కదా దళిత బంధు, ఆడ కొందరికి వేసిర్రు ఎలక్షన్ కూడా వేసిర్రు, అయిపోయింది. ఎన్ని ఏళ్ళు అయింది ఈ అప్పటి నుంచి ఇప్పటికి రెండున్నర ఏళ్ళు అయింది. మరి ఒక్కరికన్నా దళిత బంధు ఇచ్చిరా? మీరు ఒక మాట చెప్పండి. ఇంకోటి బీసీ బంధు అని పెట్టిర్రు, ఎవరికన్నా ఇచ్చిరా? డబల్ బెడ్రూమ్ అని ఎవరికన్నా ఇచ్చిరా? ఒక కొత్త రేషన్ కార్డు ఇచ్చిరా? ఒక కొత్త పెన్షన్ ఇచ్చిరా?
అరే ఇప్పుడు ఇన్ని పనులు ఉన్నాయి. ఇప్పుడు సరే ఈ కొర్రంలో రోడ్డు ఉంది, ఏమన్నా వేసి ఆ రోజు సుధీర్ రెడ్డి వేసిన రోడే ఉంది. అరే ఏడి ఆడనే ఉన్నాయి పనులు. ఇప్పుడు అదే వాడిని రమ్మన్నా ఏ ఏ ఊర్లో నూట అరవై లెక్క చెప్పమని మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాం.
నూట ఇరవై నూట అరవై కాదు, నూట ఇరవై
సరే నూట ఇరవై ఏ ఏ గుడిలో ఆయన పైసలు పెట్టి గుడి తయారు చేసినో ఇప్పుడు నేను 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 ప్రమాణం చేసి చెప్తున్నా, మేము మేమంతా కాంగ్రెస్ వాళ్ళంతా రాజకీయ సన్యాసం తీసుకుంటాం. సిగ్గు శరం ఉండాలి మాట్లాడతాను కన్నా. ఏదైనా నేను మాట్లాడేటప్పుడు కొంచెం నేను టోటల్గా చెప్పదలుచుకున్నా, ఆ విజయం గురించే చెప్పదలుచుకున్నా, వాని విజయం కాదు.
టోటల్గా ఇప్పుడు ఏం చెప్పదలుచుకోరు ఈ ప్రెస్ మీట్ ద్వారా?
నువ్వు లోతుగా వచ్చినావు కాబట్టి చెప్తున్నా బిడ్డ నీకు, నీవు పదేళ్ళు ఈ మేడ్చల్ నియోజకవర్గాన్ని నువ్వు పరిపాలించినావు. నువ్వు లక్ష మెజార్టీతో నీ నీ కళ్ళ ముంగట వాడు డెబ్బై డెబ్బై ఎనిమిది వేలతో గెలిచిండు. అయినా నేను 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 ఏమడుగుతున్నా అంటే, నీవు ఆరు నెలల నుంచి ఏ కుల సంఘాలకు డబ్బులు ఇచ్చినావు అంటే పదేళ్ళు నీకు యాదికి రాలే. ఎవడు చేయాలి? పోటీ కొత్తగా చేస్తున్నోడు చేయాలి. నువ్వు ఐదేళ్ళు అధికారం నుండి కూడా అరే ఇక నన్ను తంతారని చెప్పి నువ్వు పని చేసినావు. సరే నీ పైసలు పెట్టినావు, నువ్వు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినావు, నీకు నువ్వు చేసినావు, పెట్టుకున్నావు, గెలిచినావు. నీ క్యాడర్ కూడా ప్రతి ఊర్లో నీకు చైర్మన్ ఉన్నారు, వైస్ చైర్మన్ ఉన్నారు, సర్పంచ్ ఉన్నారు, అందరు ఉన్నారు. అయినా మా క్యాడర్ను పట్టుకొని ఆ వజ్రేష్ యాదవ్ గారు, సుధీర్ రెడ్డి గారు ఈ యొక్క ఎలక్షన్ వాస్తవానికి చెప్తున్నాం, మేము హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తామన్న ఉద్దేశంతో కూడా మేము ఆయనతో కొట్లాడినాం. మాకు తెలుసు ఆయన డబ్బులు పెట్టుకొని కొట్లాడు, మా మంచితనంతో కొట్లాడినాం. ఓడిపోయిన ఓటమిని మేము అంగీకరిస్తున్నాం. దాని మీద దాని మీద వేరే మాట్లాడడం ఎందుకు? వ్యక్తిగతంగా ఆయన మీద మాట్లాడడం ఎందుకు చెప్పు? ఆయన రెండు వందల యాభై మెజార్టీ రాలే, ఇంతమంది మేము ఓడగొట్టినాం, ఏదో పీక్తాం చేస్తామని ముందు వాళ్ళ చూసుకోమను. ఒక్కొక్కరిది మంద సంజయ్ రెడ్డి గత ఎందు, ఆయన సంజయ్ ఎందు, చెంచగా లెక్క అయ్యారు, వాళ్ళ చూసుకోమను. ఇట్లా మాట్లాడొద్దు కదా. ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఊకుంటాను ఇక్కడ సిద్ధంగా లేము. ఇప్పుడు కూడా చెప్తున్నాం, టోటల్గా వేరే విషయం కాదు. ఇలా కరాఖండిగా మా మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తల తరపున కూడా చెప్తున్నా, మర్యాదగా మా నాయకుల మీద మళ్ళీ ఎప్పుడన్నా ఇలాంటి ఆరోపణలు చేస్తే కేటీఆర్ కానీ మల్లారెడ్డి కానీ ఆయన బీఆర్ఎస్ నాయకులు కింది స్థాయి నుంచి ఎవడైనా కానీ ఊరుకునేది లేదని చెప్పి కూడా మేము ఖచ్చితంగా హెచ్చరిస్తాము.
ఇప్పుడు మన సుధీర్ రెడ్డి సార్కు ఎంపీ టికెట్ ఏమైనా వస్తుందంటే
మేము క్లియర్గా నీకు చెప్పినా ఇల్లే, సుధీర్ రెడ్డి గారిని మా మేడ్చల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అంతా కూడా ఎంపీగా పోటీ చేయమని మేమంతా చెప్తా ఉన్నాం. దానికి మా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా సానుకూలంగా ఉన్నారు. కానీ మా సుధీర్ రెడ్డి గారు ఇంకో ఆలోచన చేస్తూ ఉన్నాడు. నేను ఈ మేడ్చల్ నియోజకవర్గానికి రాష్ట్ర స్థాయిలోనే నేను పనిచేయాలి, పేదలకు పేద ఇంకా కూడా ఈ యొక్క నియోజకవర్గం ఉన్న మారుమూల గ్రామాలు కానీ అభివృద్ధిలో ఇంకా కుంటుపడి ఉన్నాం, దీన్ని ఇంకా అభివృద్ధిలోకి తీసుకోవాలనే కక్ష కక్ష మీద ఆయన సీఎం గారిని కలిసి నిధులు తెస్తా ఉన్నాడు. ఆయన ఓకే అంటే కూడా ఎమ్మెల్యే ఎంపీగా టికెట్ పోటీ చేస్తే మాకు మంచిదని మేము కోరుతున్నాం. మరి ఆయన కూడా ఆయన కూడా ఉండాలి కదా, పోటీ చేసే ఆలోచన కూడా ఆయనకు ఉండాలి ఉండాలి కదా, నిజమే కదా. మనం చెప్పేంత వరకే మనం మేము కూడా ఈ మీడియా ద్వారా కూడా చెప్తున్నాం, మా కాంగ్రెస్ పార్టీ అంతా కూడా ఆయన ఎంపీగా పోటీ చేయమని కోరుతున్నాం.
అంటే పార్టీ పార్టీ ఆదేశిస్తే చేయలేదు.
ఆదేశిస్తే హండ్రెడ్ పర్సెంట్ లక్ష మెజార్టీతో గెలిపిస్తాం సుధీర్ రెడ్డి గారు కనుక ఇక్కడి నుంచి.
ప్రెస్ కుటుంబ సభ్యులకు అందరికీ మరియు ప్రెసిడెంట్ రాజేష్ గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. నిన్న విజయోత్సవ సభ జరుపుకున్న సంతోషం, మీరు గెలిచిన సభ మీరు జరుపుకున్న సంతోషం. మీరు టీఆర్ఎస్ పార్టీ పబ్లిక్లో చీకొట్టిరు, అయినా కానీ బుద్ధి రాకుండా వాళ్ళ మీద వీళ్ళ మీద విమర్శించడం మీకు సిగ్గు చేయటాలు. అటువంటి పనులు మానుకొని మీరు ప్రభ ప్రజలకు ఏం చేయలేకనే ఓటేయలేకపోయారు. మళ్ళా పబ్లిక్లో మేము అది చేసినాం ఇది చేసినాం, మీరెంత అంటే వాళ్ళెంత అంటే మీకు తగిన గుణపాఠం చెప్పినా కానీ ఇంకా మీకు బుద్ధి వస్తలేదు. అలాంటి మాటలు మానుకొని ప్రజలకు ఇప్పటికైనా ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు ఏం కావాలని తెలుసుకుని కార్యక్రమాలు చేయాలని, మీరు ఇటువంటి మా నాయకుల మీద విమర్శలు చేస్తే అది అది వేరే దారి పోయి మళ్ళా మీరు ఇక్కడ గల్లీలప్పుడు తిరగకుండా తరిమి కొడతారని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను.
మండల అధ్యక్షుడు రాజేష్ అన్న గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నిన్న ఏదైతే మన కొరెంల గ్రామ పంచాయతీ చెరుకు బాలయ్య గార్డెన్లో జరిగిన కార్యకర్తల బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశం ఏదైతే ఉందో ఆ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన టీఆర్ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీ రామారావు గారు వచ్చి దానికి తోడు మంత్రి మల్లారెడ్డి చిందులు కా గంతులు వేయడం వాళ్ళ కార్యకర్తలకు భరోసా నింపడానికి వచ్చారు. బహుశా అదే అని నేను అనుకుంటున్నా. కానీ కార్యకర్తలకు ఆత్మధైర్యం నింపుకోవాలి తప్ప ప్రజలను కార్యకర్తలను రెచ్చగొట్టేటట్టు ఆల్రెడీ పదేళ్ళ ప్రభుత్వం మీది ప్రజలు మీకు ఇస్తే మీరు గత రెండు వేల పద్నాలుగులో చూసిర్రు మీ పాలన ఎట్లా ఉందో ప్రజల్లో. రెండు వేల పద్దెనిమిదిలో కూడా మళ్ళీ మీపై నమ్మకం పెట్టుకొని ఎక్కడైతే డబల్ బెడ్రూమ్లు కానీ, ఎక్కడైతే దళిత బంధు కానీ, ఆసరా పింఛన్లు ఇలాంటి ప్రాజెక్టులు, కాళేశ్వరం ప్రాజెక్టులు ఆగిపోతాయని చెప్పి ఉద్దేశంతో మీకు మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో కూడా మీకు అధికారం ఇస్తే మీరు ఏం చేసిర్రు? మీ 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 అయ్యా కేసీఆర్ మూడున్నర సంవత్సరాలు ఫామ్ హౌస్లో వండుకొని ఏ రోజు బయటికి వెళ్ళకుండా కరెక్ట్ ఎన్నికల ముందు సంవత్సరం ముందు ముందుకు వచ్చి నేను అది చేస్తా ఇది చేస్తా అంటే ప్రజలు ఏమన్నా చూస్తూ ఊరుకుంటారా? ప్రజలు తగిన బుద్ధి చెప్పి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టిర్రు. మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టి కాంగ్రెస్ పార్టీ ఈ తీసుకున్న ఆరు గ్యారంటీలకు ప్రజలు నమ్మకంతోనే ఈరోజు ప్రభుత్వం మాకు అప్పచెప్పింది. అలాంటి ప్రజల నిర్ణయము గౌరవించ.